హలో అండి, aha all time recipesకి స్వాగతం. ఈరోజు వీడియోలో నార్మల్ రైస్తో pulao ఎలా తయారు చేయాలో చూద్దాం. నార్మల్ రైస్తో చేసినా కూడా దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. 250 ml పట్టే కప్పుతో ఒక కప్పు అంటే పావు కేజీ బియ్యం తీసుకుని 2-3 సార్లు నీళ్లతో శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వంపేసి 2 గ్లాసులు నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. అరగంట నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఇంట్లో ఉండే నార్మల్ రైసే తీసుకున్నానండి. అదే బాస్మతి రైస్ అయితే కనుక ఒక కప్పుకి 1.5 కప్పులు నీళ్లు వేసుకోవాలి. అరకప్పు మీల్ మేకర్ను వేడి నీళ్ళలో 10 నిమిషాలు నానబెట్టుకుని నీళ్లు పూర్తిగా తీసేసి 2-3 సార్లు నీళ్లు వేసి కడుక్కుని నీళ్లు పూర్తిగా పిండేసిన మీల్ మేకర్. ఇక్కడ నేను గోధుమ పిండితో చేసిన మీల్ మేకర్ తీసుకున్నానండి, అందుకే కలర్ ఇలా ఉన్నాయి. మీరు కావాలంటే మైదాతో చేసిన మీల్ మేకర్ కూడా తీసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని 2 స్పూన్లు నూనె, 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. హోల్ గరం మసాలా కోసం ఒక అనాస పువ్వు, 3 బిర్యానీ ఆకులు, 1 స్పూన్ షాజీరా, ఒక దాల్చిన చెక్క ముక్క, 4 లవంగాలు, 2 నుంచి 3 యాలకులు, ఒక జాపత్రి తీసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఈ హోల్ గరం మసాలా దినుసులు వేసి వేయించుకోవాలి. ఈ మసాలా దినుసులు దోరగా వేగి మంచి సువాసన వస్తున్నప్పుడు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను చీలికల్లా కట్ చేసి వేసుకోవాలి. అలాగే నాట్లు పెట్టుకున్న 2 పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ బంగాళదుంప ముక్కలు, రాత్రంతా నానబెట్టుకున్న పావు కప్పు పచ్చి బఠానీ, లేదంటే ఫ్రోజన్ బఠానీ కూడా వేసుకోవచ్చు. ఒక మీడియం సైజ్ క్యారెట్ ముక్కలు, ఒక మీడియం సైజ్ టమాటా ముక్కలు వేసి వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత దీనిలో ముందుగా వేడి నీళ్ళలో నానబెట్టి నీళ్లు పూర్తిగా పిండేసిన మీల్ మేకర్ను వేసుకోవాలి. ఇవి కూడా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత దీనిలో టేస్ట్కి తగినట్లుగా ఉప్పు, పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా పొడి, 2 స్పూన్ల పెరుగు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర తురుము, పుదీనా తురుము వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. అన్నీ కలిపి ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలి. కూరగాయ ముక్కలు వేసుకున్నప్పుడే దీనిలో ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకుంటే బాగుంటుంది. నేను మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇవన్నీ ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళతో సహా వేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లోకి మార్చుకుని ఒకసారి కలుపుకోవాలి.
నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు ఒకసారి గరిటతో కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని కుక్కర్ మీద మూత పెట్టుకొని విజిల్ పెట్టుకోవాలి. నార్మల్ రైస్ తీసుకున్నాం కదండి, అందుకే కుక్కర్ మీద విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ పూర్తిగా చల్లారి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసుకోవాలి. బాస్మతి బియ్యం తీసుకుంటే హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. పైన కొద్దిగా కొత్తిమీర తురుము వేసుకుని కలిపి సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని ఇలానే తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. లేదంటే ఏదైనా కర్రీతో కానీ రైతాతో కానీ సర్వ్ చేయొచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.